ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. జ్వరం వచ్చినప్పుడు మనం జ్వరం తగ్గటానికి మందు, జ్వరం రావటానికి కారణమైన ఇన్ఫెక్షన్ కారణమైన క్రిములు తొలగించడానికి యాంటీబయాటిక్స్ ఇట్లాంటివి వాడుతుంటాం. అలాంటి పవర్ఫుల్ మందులు వాడినప్పటికి కూడా జ్వరం మూడు రోజులు, నాలుగు రోజులు, కొంతమందికి ఐదారు రోజులు కూడా ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. మరి జ్వరాన్ని తక్కువ టైములో మూడు నాలుగు రెట్లు ఎక్కువ ఇంకా స్పీడ్గా తగ్గించుకోవాలి. అసలు జ్వరం వచ్చినప్పుడు ఒళ్ళు నొప్పులు, తలకాయ నొప్పి, ఇతర బాధలు లేకుండా జ్వరంలో హాయిగా ఉండి రూపాయి ఖర్చు లేకుండా మందు లేకుండా తగ్గించుకోవడానికి న్యాచురల్ రెమెడీ ఒకటి ఉంది. అదే పొట్టని మార్చటం. ఈ రోజుల్లో చదువుకున్న వారికి, బాగా సైన్స్ అండ్ టెక్నాలజీ తెలిసిన వారికి, సైంటిస్టులకి, డాక్టర్లకి పొట్టను మాడిస్తే జ్వరం ఎట్లా తగ్గుతుంది? అసలు పొట్ట మాడిస్తే తిండి తినకపోతే పొట్ట మాడుతుంది, తిండి తినకపోతే ఆకలి వేస్తుంది తప్ప జ్వరం ఎట్లా తగ్గుతుందండి? ఇటు పొట్ట మార్చడానికి ఇన్ఫెక్షన్ కారణమైన క్రిములు చావటానికి సంబంధం ఏమిటి అనే సందేహం కలుగుతుంది. నేను ఒకటి చెప్తాను, మీరు ఆలోచించండి. కాస్త విచక్షణతో ఆలోచిస్తే దీనికంతే సైంటిఫిక్ స్టడీ ఇంకోటి అక్కర్లా. మనుషులకు ఒక్కళ్ళకే జ్వరం వస్తున్నది ఈ భూమి మీద, ఇంకా జంతువులకు జ్వరం వస్తుందంటారా? గేదెలకు వస్తాయి, ఆవులకు వస్తాయి జ్వరం, కుక్కలకు వస్తుంది, అన్ని జంతువులకి. ఎప్పుడు మనలాగా రిపీటెడ్గా ఎవరి ఇయర్కి సంవత్సరానికి ఒకటి రెండు సార్లు రాదు, కానీ ఐదారేళ్ళకి నాలుగేళ్ళకి ఎప్పుడైనా ఒకసారైనా వస్తూ ఉంటుంది వాటికి కొత్త క్రిములు వెళ్ళినప్పుడు. మరి ఆ జంతువులన్నీ టెంపరేచర్ తగ్గటానికి ఏదో పారాసెటమాలో ఇంకోటి ఏదో వేసుకోవట్లేదు కదా, యాంటీబయాటిక్ కోర్సు మొదలెట్టట్లేదు కదా, మరి వాటికి ఎట్లా తగ్గుతుంది? అవి నాలుగైదు రోజులు వారం రోజులు పడుకుంటున్నాయి జ్వరం వచ్చినప్పుడు అంటే పడుకోవు. వన్ టూ డేస్ మించి జ్వరం ఉండదు వాటికి, అంత స్పీడ్గా తగ్గిపోతుంది. మనకంటే నాలుగైదు రెట్లు ఎక్కువ స్పీడ్గా పొట్ట మార్చి జ్వరం తగ్గించుకుంటున్నాయి. దానికి ఎగ్జాంపుల్స్ నేను రెండు చెప్తా. ఒకటి మనుషుల ఎగ్జాంపుల్, రెండోది జంతువుల ఎగ్జాంపుల్. ఈ రెండిట్లో ఒక్కసారి వినండి మీరు. ముందుగా జంతువుల ఎగ్జాంపుల్. మీ ఇంట్లో కుక్క ఉంటుంది, పెంపుడు కుక్క. పెంపుడు కుక్క కూడా జ్వరం వస్తుంది. జ్వరం వచ్చిన రోజున రోజుటి వలె మీ దగ్గరకు వచ్చి ఆడుకోవటం, మీ కూడా తిరగటం కుక్క చేయదు, పడుకుని డల్లగా ఉంటుంది. అది రోజుట్లాగా తిరగట్లేదేంటి, డల్లగా ఉందని మీరు వెళ్ళి చూస్తారు. దాని ఒళ్ళు పట్టుకుంటే కూడా వేడిగా ఉంటుంది. సరే పాలు పెడతారు, త్రాగదు, రాదు అక్కడికి తాగటానికి. రోజు పెట్టే ప్లేస్కి వెళ్ళదు. అన్నం ఒక ప్లేస్లో పెడతారు, అక్కడికి రాదు ఈరోజు. సరే మీరే తీసుకెళ్ళి పాలు అన్నం దాని దగ్గర పెడతారు, పాలు త్రాగదు, అన్నము తినదు. మరి కుక్క ఏం చేసింది?
బాడీలో ఉన్న సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్ చెప్పిన సలహా విన్నది. మీరు బయట ఎంబీబీఎస్ డాక్టర్, ఎండీ డాక్టర్, ఇంకో సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్ సలహా వింటున్నారు, కానీ బాడీలో ఉన్న సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్ అంత పవర్ఫుల్ డాక్టర్ ఈ భూమి మీద ఎవరు లేరింతవరకు. ప్రతి జీవిలో, ప్రతి శరీరంలోనూ అంత పెద్ద గొప్ప సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్ ఉంటాడు, డైరెక్షన్ ఇస్తుంటాడు. జంతువులు ఆ డైరెక్షన్ ఫాలో అవుతాయి. జంతువుల శరీరానికి రెండు లక్షణాలు వస్తాయి జ్వరం వచ్చినప్పుడు. ఒకటి తినొద్దు, రెండు తిరగొద్దు అని. ఈ రెండు లక్షణాలు వచ్చినప్పుడు జంతువులు ఏం చేస్తాయి? తిరగొద్దు అని చెప్పింది. ప్రోస్టాగ్లాండిన్స్ అనేది జ్వరం వచ్చినప్పుడు ఎక్కువ రిలీజ్ అయ్యి ఒంటికి నొప్పులు లైట్గా పెట్టేస్తుంది. అందుకని నొప్పుల వల్ల తిరగబుద్ధి కాదు జంతువుకి. అందుకని ఎనర్జీ వేస్ట్ కాకుండా రక్షణ కలిగించుకోవటం, రెస్ట్ ఇవ్వటం కోసం ఆ ప్రోస్టాగ్లాండిన్స్ రిలీజ్ అవుతాయి. అది రిలీజ్ అయింది కాబట్టి కుక్క తిరగట్లా, దాని ఎనర్జీ తిరగట్లేదు కాబట్టి ఖర్చు అవ్వకుండా సేవ్ అవుతున్నది. రోజు చేయాల్సిన పని జరగకుండా రెస్ట్లోకి వెళుతుంది. రెండు, తినొద్దు అని నాలుక చేదు పాచి వచ్చేసింది, ఆకలి లేకుండా చేసింది, కోరిక లేకుండా చేసేసింది. శరీరం చెప్పింది తింటలేదు, శరీరం చెప్పింది తిరగట్లేదు. కుక్క తినకుండా తిరగకుండా పడుకుంది. ఇప్పుడు ఏమవుతుందంటే డైజెషన్ కంప్లీట్గా స్టాప్ అయింది. రోజు చేసే పని లేదు, తిరగట్లేదు, రోజు కండరాలు ఎముకలు పనిచేసే పని ఆగిపోయినాయి, అన్ని ఆర్గాన్స్ రెస్ట్లోకి వెళ్ళినాయి. ఇట్లా అన్ని ఆర్గాన్స్ ఎప్పుడైతే రెస్ట్లో ఉంటాయో రిపేరు క్లీనింగ్ బటన్ ఆన్ అవుతుంది. రిపేరు క్లీనింగ్ పొట్ట ఖాళీగా ఉన్నప్పుడు ఎంత జరుగుతుంది అంటే, పొట్టలో ఆహారం ఉన్నప్పుడు రిపేరు క్లీనింగ్, లేకపోతే రాత్రిపూట పొట్టకి రెస్ట్ ఇచ్చినప్పుడు రిపేరు క్లీనింగ్ అంటే, ఫాస్టింగ్ చేసినప్పుడు అంటే ఆహారం తినకుండా కంప్లీట్ పొట్టని గంటల కొద్దీ మార్చే కొద్దీ ఈ రిపేరు క్లీనింగ్ అనేది ఫోర్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ ఎక్కువ జరుగుతుంది అని జపాన్ సైంటిస్ట్ నిరూపించి నోబెల్ ప్రైజ్ పొందారు. పొట్టను మాడిస్తే జ్వరాన్ని తగ్గించే క్రిముల్ని చంపే మెకానిజం నాలుగైదు రెట్లు ఎక్కువ ఫాస్ట్గా జరుగుతుందట. అందుకని మీకు నాలుగైదు రోజుల్లో తగ్గే జ్వరం వన్ టూ డేస్లో తగ్గిపోతుంది. అందుకని కుక్కలు ఒకరోజు రెండు రోజులు పొట్ట మాడిచి తగ్గించేసుకుంటాయి యాంటీబయాటిక్ వాడకుండా. మనుషులు కూడా అట్లా తగ్గించుకునే స్థితి చిన్న వయసు బిడ్డలుగా మనం ఉన్నప్పుడు ఉంటుంది. తల్లిపాలు తాగే పిల్లలకి జ్వరం వచ్చినప్పుడు, కామెర్లు వచ్చినప్పుడు కూడా చూడండి, తల్లిపాలు తాగరు. మీరు నోట్లో పెట్టినా కక్కేస్తారు వాడు. వాడు రోజు కాళ్ళు ఆడిచి చేతులు ఆడిచి మంచి హుషారుగా నవ్వుతూ మంచం మీద దొల్లుతూ ఉంటాడు కదా, వాడికి జ్వరం వచ్చినప్పుడు డల్లగా పడుకుంటాడు. శరీరం చెప్పిన సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్ సలహా పిల్లోడు విన్నాడు, కదలకుండా పడుకున్నాడు. తినొద్దని చెప్పింది, పాలు తాగటం మానేశాడు. చూడండి, మీరేం పెట్టకపోతే జ్వరం వన్ డేలో పిల్లలకి తగ్గిపోతుంది. అసలు మనం ఆహారం పెట్టి మందు వేస్తాం, అందుకని ఆహారం పెట్టినందువల్ల రెండు మూడు రోజులు అవుతుంది అప్పుడు. అందుకని పొట్టను మాడిస్తే జ్వరం తగ్గటం అనేది యూనివర్సల్గా కోట్ల కోట్ల జీవులు నిరూపించిన సైంటిఫిక్ స్టడీ ఇది. మనుషులు ఉన్నది ఎనిమిది వందల కోట్లండి ఈ భూమి మీద. భూమి మీద ఇతర జీవులన్నీ ఉన్నది ఎన్ని లక్షల కోట్లండి, లెక్కేయగలుగుతాం మనం అసలు?
ఎనభై నాలుగు లక్షల రకాలు అంటారు. మరి ఒక్కొక్క రకం ఎన్ని లక్షలు ఉంటాయి, ఎన్ని కోట్లు ఉంటాయి? మరి ఇన్ని కోట్ల జీవులు వాడుకునే సైన్స్ పొట్ట మార్చటం. జ్వరం వచ్చినా ఇన్ఫెక్షన్ వచ్చినా ఏది రానివ్వండి, పొట్ట మాడిస్తే నాలుగైదు రెట్లు ఎక్కువ స్పీడ్గా టైఫాయిడ్ ఫీవర్ వచ్చినా, డెంగ్యూ ఫీవర్ వచ్చినా, వైరల్ ఫీవర్ వచ్చినా, మలేరియా జ్వరం రానివ్వండి, నాలుగు రెట్లు స్పీడ్గా తగ్గిపోతుంది. అందుకని ఈ రోజుల్లో కూడా టైఫాయిడ్ పొట్ట మాడిస్తే ఫైవ్ డేస్లో, సిక్స్ డేస్లో, సెవెన్ డేస్లో టైఫాయిడ్ అందరికీ తగ్గుతున్నది. మేము కొన్ని వందల మందికి చేసి చూసాం టైఫాయిడ్. మీరు మందు వేసుకుని తింటారు, పది నుంచి ఇరవై రోజులు పడుతున్నది. అది పొట్టను మాడిస్తే రోగాలు తగ్గవనుకుంటే పొరపాటు పడినట్లే, మీకు దాని మీద అవగాహన లేనట్లే. పొట్ట మాడిస్తే రోగాలు డబుల్ స్పీడ్లో కాదు, నాలుగు రెట్లు స్పీడ్గా తగ్గుతాయని యథార్థం తెలుసుకోండి. ఇక నుంచి అయినా సరే శరీరానికి ఆపదలు వచ్చినప్పుడు శరీరంలో ఉన్న సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్ గైడ్ లైన్స్ని ఫాలో అవ్వండి. తినొద్దు అన్నప్పుడు తినకుండా మానేయండి, తిరగొద్దు అన్నప్పుడు రెస్ట్ ఇచ్చేయండి. తినకుండా తిరగకుండా రెస్ట్ ఇస్తే లంకణం అంటారు దాన్ని. ఆ లంకణం పరమౌషధంలాగా పవర్ఫుల్ యాంటీబయాటిక్ అంటే యాంటీబయాటిక్ లాగా మీ మీద పనిచేసి చక్కగా తక్కువ టైంలో బాధలు లేకుండా నొప్పులు లేకుండా తేలిగ్గా బయటపడే మంచి మార్గాన్ని మీకు శరీరం అందిస్తుంది. శరీరానికి సహకరించండి, అది మీకు సహకరిస్తుంది. శరీరాన్ని ఇబ్బంది పెట్టారా జ్వరం వచ్చినప్పుడు కూడా అది మిమ్మల్ని ఎక్కువ రోజులు ఇబ్బంది పెడుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.